అన్న, నీ పేరేంటన్నా?
నా పేరు బాబా, డ్రైవర్గా చేస్తాను. ఒక టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
అన్న, సీఎం రేవంత్ రెడ్డి గారు అంటున్నాడు, చలానా పడితే వెంటనే బ్యాంక్ అకౌంట్ నుంచి డబ్బులు కట్ అయిపోయేలాగా కొత్త రూల్ తీసుకొస్తా అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటన్నా?
లేదన్నా, చలాన్ గురించి కూడా ఇంతకుముందు కూడా విన్నాను నేను, టీవీలో కూడా న్యూస్ చూశాను. అది రాంగ్ అన్న అది. ఎందుకంటే రోడ్లు కూడా బాగాలేదు, ఎమర్జెన్సీ గురించి డబ్బులు పెట్టుకుంటారు. ఏ దానికి ఆటోమేటిక్ కట్ కావాలంటే అది తప్పు కదా, తప్పు అయిపోద్ది కదా అది. ఎందుకంటే ఎమర్జెన్సీలో డబ్బులు ఉంటాయి, ఈఎంఐకి కానీ హాస్పిటల్కి కానీ ఏ దానికి అవసరానికి ఉంటాయి. మీరు ఆటోమేటిక్గా కట్ చేసుకుంటారంటే అది రాంగ్ అన్న, అది చేయరాదు. అది డ్రైవర్గా చెప్తున్నా నేను, ఎవరికి ఇబ్బంది పెట్టరాదు ఆ దాని గురించి అంటున్నాను. కొన్ని ట్యాక్సీ ప్లేట్లు ఉంటాయి, కొన్ని ఆటోస్ ఉంటాయి. ఆల్రెడీ ఇబ్బందిలో ఉన్నాం డ్రైవర్స్. ఆ దాని గురించి చాలాన్లు అనుకోకుండా నేను డ్రైవింగ్ చేస్తాను, ఓన్ ప్లేట్గా డ్రైవింగ్ చేస్తాను, మా సాలరీకి వెళ్ళి కట్ అయిపోద్ది. అది రాంగ్ అన్న, అది చేయరాదు. ఆ దానికి నేను ఒప్ప ఒప్పుకోలేను.
ఇప్పుడు ఫ్రీ బస్ వల్ల మీకు బాగా లాస్ అవుతుందా అన్న?
చాలా చాలా లాస్ అయిపోతుంది ఫ్రీ బస్ వల్ల. ఆటో కూడా కానీ ట్యాక్సీ ప్లేట్లో కానీ చాలా ఇబ్బంది పడుతున్నాం. ఓలా ఊబర్లో నడిపినా కూడా మాకు సరి అయిన ఆమ్దాని లేదు, బెనిఫిట్ రావడం లేదు.
ఓకే.
వాళ్ళ కమిషన్ పోయి మనకి ఏం మిగలట్లేదు. ఆ దాని గురించి మళ్ళీ ఈ కొత్త రూల్స్ తెచ్చి తీసుకొచ్చి రేవంత్ రెడ్డి సారు ఈ కొత్త రూల్స్ తెచ్చి మనం ఆటోమేటిక్గా చేయాలంటే అది రాంగ్ అన్న మా గురించి అయితే.
ఓకే. కారు కానీ ఆటోలో కానీ ఎమర్జెన్సీ హాస్పిటల్కి వెళ్ళాల్సిన వాళ్ళు ఉంటారన్న. అప్పుడు సిగ్నల్ జంప్ ఏదో జంప్ చేయాల్సి వచ్చింది ఎమర్జెన్సీ కోసం. అప్పుడు కూడా ఇలా ట్యాక్స్ కట్ అవుతే కనుక ఏం చేయాలి అన్న?
లేదు అది తప్పు. ఎందుకంటే ఎమర్జెన్సీ ఉంటుంది, హాస్పిటల్లో ఉంటారు, పెద్దలు ఉంటారు. సిగ్నల్ గ్రీన్ సిగ్నల్ కానీ ఎల్లో సిగ్నల్ కానీ తొందరగా వెళ్ళే ప్రయత్నం చేస్తాము. అది చేయరాదన్న, అది ఆటోమేటిక్గా కట్ అయ్యే రూల్స్ ఒప్పుకో ఒప్పుకోవట్లేరు అన్న, ఎవరు ఒప్పుకోవట్లేరు డ్రైవర్ల.
Thank you అన్న.
Okay sir, thank you.